హాయ్ వ్యూవర్స్, ఈరోజు మీకు నేను ప్రాన్స్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఇక్కడ హాఫ్ కేజీ ప్రాన్స్ని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ one and half cup biryani rice తీసుకొని ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకున్నాను. దీని ఈ ప్రాన్స్ హాఫ్ కేజీ ప్రాన్స్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. కారం ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. సో ఇలా యాడ్ చేసుకున్నాక దీన్ని మంచిగా మనము మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అంతా కలిసేలాగా మనం మంచిగా ఈ ప్రాన్స్కి పట్టేలాగా మిక్స్ చేసి పెట్టుకొని ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. నేను బిర్యానీ చేసుకునేదానికి బిర్యానీ కడాయి స్టవ్ మీద పెట్టుకొని అలా హీట్ అయ్యాక ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ గీని అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలాగా మంచిగా హీట్ అయ్యాక బిర్యానీ పోపులన్నీ యాడ్ చేసుకున్నాను. బిర్యానీ ఆకు, పట్టా, ముక్క అన్నీ యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇక్కడ నేను మంచిగా ఫ్రై చేసుకున్నాను పచ్చివాసన పోయేంత వరకు. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే రెండు ఆనియన్స్ని కట్ చేసుకొని ఆనియన్స్ని అయితే దీంట్లోకి యాడ్ చేసేసానండి. చూడండి, ఆనియన్స్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యాయి కదా. చేంజ్ అయ్యాక కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా యాడ్ చేసి మూడు పచ్చిమిర్చిని అయితే నేను దీంట్లోకి యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. చూడండి, ఈ మిర్చి, పుదీనా, కొత్తిమీర అంతా ఫ్రై అయ్యాక ఒక two tablespoon ginger garlic పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇలాగ యాడ్ చేసుకొని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక బిగ్ సైజ్ టమాటోని స్లైసెస్గా కట్ చేసుకొని దీంట్లోకి అయితే యాడ్ చేసేస్తున్నాను. చూడండి, ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇలాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మన ప్రాన్స్ని దీంట్లోకి తర్వాత యాడ్ చేస్తున్నాను. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ ప్రాన్స్ని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ రైస్లోకి నేను ముప్పై నిమిషాలు నానబెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఈ ప్రాన్స్ ఉడికేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, అలాగే చిల్లీ పౌడర్ని అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నానండి. సో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేసుకున్న తర్వాత చూడండి, వాటర్ అనేది ప్రాన్స్లో నుంచి బయటకు వచ్చేసాయి. బాగా మంచిగా ఉడికిపోయింది. ఒకసారి మనం గరిటెతో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ రైస్ని మనము బాయిల్ చేసుకోవాలి. బిర్యానీ రైస్ ఉన్నాయి కదా, మనం ముప్పై నిమిషాలు నానబెట్టుకున్న రైస్ని గ్యాస్ మీద పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. దీంట్లోకి నేను biryani masala one tablespoon salt అయితే యాడ్ చేశాను, అది స్కిప్ అయిపోయింది. ఇలా హాఫ్ బాయిల్ అయ్యాక ఒక సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికాక మనము ఆ ప్రాన్స్లోకి యాడ్ చేసుకోవాలి రైస్ని.
చూడండి, ఇలాగ స్లైసెస్గా మనకు ఉడకాలి, మరీ ఉడకపెట్టకూడదు రైస్ని. ఇట్లాగా సెవెంటీ పర్సెంట్ ఉడికాక ఈ రైస్ని దీనిలోకి యాడ్ చేసి ఆ గ్రేవీని కన్సిస్టెన్సీ మిడిల్లో యాడ్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా స్ప్రెడ్ చేసుకొని తర్వాత మంచిగా నాలుగు పక్కల స్ప్రెడ్ చేసుకున్నాక దానిపైన రైస్ని యాడ్ చేసుకొని తర్వాత లాస్ట్గా కొత్తిమీర పుదీనాని యాడ్ చేసేస్తున్నానండి. చూడండి, ఇలాగ మంచిగా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే బిర్యానీ రెడీ. ఎంతో టేస్టీగా ప్రాన్స్ బిర్యానీ అండి. Simple and easy recipe. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.